భర్తనే బంధం అబద్ధమని, నా జీవితంలో పెను తుఫాన్లు రాబోతున్నాయని, నా సంసారం నౌక మునిగిపోవడానికి అప్పుడే నాంది పడిందని నాకప్పుడేమాత్రం తెలియలేదు.
టైం ఎంత అయిందిరా?
పదవుతుందమ్మా.
పది గంటలయ్యిందా? పల్లవి వచ్చే టైం అయింది కదరా.
మా
అయ్యయ్యో, ఎక్కడి నుంచి వచ్చింది, ఎందుకు వచ్చింది, ఎప్పుడొచ్చింది, అది ఇది అంటే నీకన్నీ చెప్పి తీరాలా ఏంటే?
నేను అలా అడగలేదు అత్తయ్యా.
మరి ఎలా అడిగావు? మొదలెట్టావా నీ రాగాలు? అడిగినవన్నీ అడిగేయడం, ఆ తర్వాత నేను అలా అన్నానా అత్తయ్య అనేయడం. వాడికి ఆఫీస్ నుంచి పాత బాకీ ఏదో రావాల్సి వచ్చింది, అది వచ్చింది, అంతే కదరా.
పల్లవి, ఇవి ఎంతో ఆనందంగా ఆటలాడుకుంటున్నాయని మనం అనుకుంటున్నాం. పాపం, ఇవి అసలు ఉండాల్సిన ప్రదేశాలు వేరే ఉన్నాయి. వీటి స్వాతంత్రాన్ని హరించి మన ఇళ్లల్లో బంధించి ఆనందపడుతున్నాం. మనం ఎంత స్వార్థపరులమో కదా.
అది స్వార్థం ఎలా అవుతుంది ప్రకాష్? మనకు కావాల్సింది సాధించుకునే విషయంలో స్వార్థం ఉందని తెలుసుకుంటే ఈ మనుషులు భూమి మీద ఒక్క క్షణం కూడా ఉండలేరు. ఒక మాట చెప్పనా ప్రకాష్?
చెప్పు.
బంధించినప్పుడే బాంధవ్యం నిలబడుతుంది. అలా బంధించినట్లుగా ఆ విషయాన్ని ఎదుటి వాళ్ళకు తెలియకుండా మేనేజ్ చేయడమే ఇంటెలిజెన్స్. నేనెప్పుడూ విన్నర్గా ఉండడానికే ఇష్టపడతాను.
నీతో మాట్లాడి గెలవడం అసాధ్యం. నిన్నెప్పుడు ప్రేమతోనే గెలవాలి.
ప్రేమ అది ఒక రకంగా స్వార్థమే కదా.
ఆ స్వార్థంలో ఉండేది నిజమైన ఆనందం. పల్లవి, నేను వెళ్ళరానా?
ఇంతలోనేనా?
ఏయ్ పల్లవి, టైం చూడు, పదకొండు అయింది.
రాజీ ఎదురు చూస్తూ ఉంటుంది. ఏ పల్లవి, పల్లవి,
ఈరోజు ఇక్కడే ఉండొచ్చు కదా ప్రకాష్, నాకు ఒక్కదానికే బోర్ కొడుతోంది.
వీలు పడదు పల్లవి. నువ్వు అప్పుడే చెప్పావు కదా బంధనం అని. అలాంటి బంధనాల్లో నేనెప్పుడో చిక్కుకుని పోయాను. నేను అందులోంచి బయటకు రావడానికి సాధ్యమే కాదు. అయినప్పటికీ నేను నీకోసం చాలాసార్లు రాజీ దగ్గర అబద్ధాలు చెప్పాను. మళ్ళీ అబద్ధం చెప్పడానికి ప్రయత్నిస్తే రాజీకి నా మీద అనుమానం రావచ్చు. పల్లవి, వెళ్ళరానా? నువ్వు ఇలా బొంగబుద్ధి పెట్టి కూర్చుంటే ఈ నా గులాబీ లాంటి హృదయానికి లోతైన
మోసం, దగ, వంచన, అవమానం నా జీవితంలో ఎదురైన దుర్ఘటనలవే. ఎంతో అమాయకత్వంతో అందరూ నా వాళ్లే, నా మంచి కోరివాళ్లే అని మురిసిపోయేదాన్ని. నా కోసం నేనెప్పుడూ ఆలోచించుకోలేదు. భర్త, పిల్లలు, మరిది, అత్తగారు, సంసారమే నా స్వర్గం అనుకున్నాను. కానీ తన కన్న తల్లి ప్రోద్బలంతో నా జీవితాన్ని నాశనం చేయడానికి కూడా వెనకాడలేదు ప్రకాష్. ఆ రోజే ఆ రోజే సరిగ్గా ఆ రోజే ఆ పాత రాజీ చనిపోయింది.
ఏది ఏమైనా ప్రకాష్ అలాంటి పని చేశాడంటే నేను నమ్మలేకపోతున్నానమ్మా.
నా కళ్ళతో చూసింది నేనే నమ్మలేకపోతున్నాను. ఆ పల్లవి ఇంత పనిచేస్తుందని నేను ఊహించనే లేదు.
ఇందులో ప్రకాష్ తప్పేం ఉండుండదమ్మా, అంతా పల్లవి చేసి ఉంటుంది. కావాలనే ఆ పల్లవి ప్రకాశం చెడగొట్టు ఉంటుంది. మొదటి నుంచి చూస్తూనే ఉన్నాగా, అది దాని బుద్ధులును. నువ్వే నా చెల్లెలు నా చెల్లెలు అని నెత్తికెక్కించుకున్నావు.
నా బంగారం మంచిదైతే ఇంకొకరిని అనాల్సిన పనే ఉంది.
నేను ముగ్గురు పిల్లలు ఇంట్లో ఉండగా ఆయనకు పల్లవి కావాల్సి వచ్చిందా? అన్నయ్య, నీకు తెలుసు నేను ఆయన గురించి ఎన్ని కష్టాలు పడ్డానో. ఆయన గొప్ప గాయకుడు కావాలని ఎంతో తపన పడ్డాను. ఎన్ని ఉద్యోగాలు పోగొట్టుకున్నా కష్టపడి పోషించాను. ఆయన ఉన్నతి కోసం అహర్నిశలు పాటుపడ్డాను. అయినా ఇలా విశ్వాసం లేకుండా ప్రవర్తించడం నేను భరించలేకపోతున్నాను. అందుకే ఈ నిర్ణయం తీసుకున్నాను.
నువ్వు చాలా పొరపాటు పనిచేసావు రాజీ. నువ్వు అలా చేయకుండా ఉండాల్సింది.
ఇక నాకు వేరే మార్గం ఏమీ లేదన్నయ్య. ప్రకాష్ పల్లవిని వదిలిపెట్టేది లేదని ఖరాఖండిగా చెప్పేశారు. నాకు నాకు విడాకులు కూడా ఇస్తామని చెప్పేశారు. ఇక నాకు వేరే గత్యంతరమే లేదు.
అయినా సరే అయినా సరే అతను లాలించో పాలించో బుజ్జగించో ఏదో ఒకటి చేసి నీ దారికి తెచ్చుకోవాలి గాని నిండు సంసారాన్ని నాశనం చేసుకుంటావా?
నా సంసారం నాశనం కావడానికి మొత్తం కారణం నేనే అయినట్టు మాట్లాడతావేంటి అన్నయ్య? భర్తతో ఏదైనా పంచుకోగలిగే ఆడది సవతిని మాత్రం పంచుకోలేదు. అతని మనసులో నాకు స్థానం లేదని తెలిసి అతనితో సంసారం చేయడం దారుణం కాదా? పైగా మా అత్తగారైనా ఈ విషయంలో ప్రకాష్కి మంచి చెప్తారనుకుంటే ఆవిడ కూడా పల్లవిని సమర్థించడం. చిచి, ఏ మనుషులో ఏమో.
అయ్యో, నీ బతుకు ఎలా అయిపోయిందేంటమ్మా? ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు? ఇక్కడే ఉండిపోతావు కొమ్మదీసి?
భయపడకు, నేను ఇక్కడ ఉండిపోవడానికి రాలేదు. నేను నేను హైదరాబాద్ వెళ్తున్నాను.
హైదరాబాదా? దేనికి?
నేను ఇప్పటివరకు పనిచేస్తున్న ఫోటో స్టూడియో నాయుడు గారు నా పరిస్థితి చూసి జాలిపడి హైదరాబాద్లో పెద్ద స్టూడియోలో ఉద్యోగం వేయిస్తానన్నారు. ఆ ఉద్యోగం చేస్తూ ఆగిపోయిన నా చదువును పూర్తి చేయాలనుకుంటున్నాను.
మరి అంతవరకు పిల్లల్ని ఏం చేస్తావు? నా దగ్గర వదిలేస్తావా?
అదే నీతో మాట్లాడటానికి వచ్చాను. సమీర్, సందీప్ ఇద్దరు మగపిల్లలు, చిన్నపిల్లలు కాబట్టి వాళ్ళని హాస్టల్లో జాయిన్ చేస్తాను. కానీ అంజలి ఆడపిల్ల, దాన్ని నాతో తీసుకెళ్ళడం అంత శ్రేయస్కరం కాదేమోనన్నయ్య. కనీసం నేను సెటిల్ అయ్యేంతవరకైనా దాన్ని నీ దగ్గర ఉంచాలనుకుంటున్నాను.
నా దగ్గర ఎందుకు వేస్ట్? నాకు ఈ మధ్య అన్ని లాసే. వ్యాపారం దెబ్బతిని పూర్తిగా నష్టపోయాను, బికార్ని అయిపోయానమ్మా. ఇలాంటి పరిస్థితుల్లో అంజలిని ఎలా పోషించగలను చెప్పు?
అన్నయ్య, చెల్లెలు కష్టాల్లో ఉంటే రక్తం ధార పోసి ఆదుకునే బాధ్యత నీకుంది. అయినా అలాంటిదేమీ నీ దగ్గర నేను ఆశించడం లేదు. నా కూతుర్ని కొంతకాలం మాత్రమే నీ దగ్గర ఉంచుకోమని బ్రతిమలాడుతున్నాను. అన్నయ్య, ఈ డబ్బుంచు, అంజలి కోసం దాచాను. నువ్వు నీ డబ్బులో ఒక్క పైసా కూడా అంజలి కోసం వృధా చేయక్కర్లేదు.
<laughs> నువ్వు అంతగా చెప్పాలా అమ్మా? అంజలికి ఏ లోటు రాకుండా చూసుకుంటామా.
అయితే నేను వెళ్ళొస్తానన్నయ్య.
అదేమిటి అంజలితో చెప్పి వెళ్ళవా?
వద్దన్నయ్య, ఇప్పుడు దాని మొహం చూస్తే దాన్ని వదిలి వెళ్ళలేను. కానీ మా బ్రతుకుల కోసం, నా పిల్లల భవిష్యత్తు కోసం నేను ఈరోజు వెళ్ళక తప్పదు. నాకు ఈ మార్గం తప్ప వేరే లేదు.
అన్నయ్య, అంజలి నిద్ర లేవగానే నువ్వేదో ఒకటి సర్ది చెప్పు. అమ్మ త్వరలోనే వచ్చి తను తీసుకువెళ్తుందని చెప్పనయ్య.
అలాగే అలాగే
చెప్తావు కదా అన్నయ్య?
చెప్తానమ్మా.
అంజలి జాగ్రత్త.
అలాగే అలాగేమ్మా.
లేదురా, నేను నమ్మను. రాజీ అలా తొందరపడిందంటే నేను అస్సలు నమ్మను.
అన్నయ్య, నువ్వు నమ్మినా నమ్మకపోయినా జరిగింది అదే. ఆ పల్లవి ప్రకాష్ని వల్లో వేసుకుంది. రాజీ అవమానం భరించలేక పిల్లలతో సహా బయటకు వచ్చేసింది. ఆఖరికి ఆఖరికి రాజీ అత్తగారు కూడా ప్రకాషు పల్లవిని వెనకేసుకొచ్చారట. వ్యవహారం విడాకుల దాకా వచ్చేసింది. చిచి చిచి, సిగ్గుచేటు సిగ్గుచేటు.
ఏంటి, పల్లవి రాజీ కాపురాన్ని కూల్చేసిందా?
పాపం పుణ్యం భగవంతుడు తెలియాలి. వాళ్ళిద్దరికీ చెడు సంబంధాలు ఉన్నాయని రాజీ నమ్మడంతోనే ఈ రాద్ధాంతం అంతా జరిగింది.
ఛే నోర్మై, నువ్వు గోరంతలు కొండంతలు చేసి చెబుతావు. నీ మాటలు నేను అస్సలు నమ్మను.
ఆ నువ్వు నమ్మవు నమ్మవు. అంజలిని చూసావుగా, ఇంకా నమ్మవా? ఏది ఏమైనా సరే రాజీ చేసింది పొరపాటే. ఇంకా వేరే దారి లేక అంజలి నా దగ్గర వదిలేసి పిల్లల్ని ఇద్దరు తీసుకుని హైదరాబాద్ వెళ్ళింది ఉద్యోగానికి.
ఇంతకీ నువ్వేమంటావురా?
అంజలి విషయంలో నువ్వు కొంచెం పెద్ద మనసు చేసుకుంటే బాగుంటుందని.
అంటే?
అంటే ఇప్పుడు నేను వ్యాపారం పని మీద రాజస్థాన్ వెళ్తున్నాను. నేను తిరిగి వచ్చేంత వరకు అంజలి నీ దగ్గర ఉంచుకుంటే బాగుంటుందని.
రే పిసినారి వెధవా, నీ బుద్ధి నాకు తెలుసు గాని అంజలిని గురించి నువ్వు ఆలోచించాల్సిన అవసరమేం లేదు. రాజీ వచ్చి తీసుకెళ్లేంత వరకు అంజలి నా దగ్గరే ఉంటుంది, సరేనా?
అబ్బా, నువ్వెంత మంచివాడు అన్నయ్యా. అమ్మయ్యా, ఇప్పుడు నా మనసు కుదుటపడింది. అంజలి నీ దగ్గర చేర్చేశాను. ఇక నేను సంతోషంగా రాజస్థాన్ వెళ్ళి రావచ్చు, వ్యాపారం పని మీద వ్యాపారం పని మీద.
ఓహో,
అన్నయ్య, అంజలి లేస్తే నన్ను అడుగుతుందేమో. అవతల నాకు బోల్డన్ని పనులు ఉన్నాయి, ప్రయాణం హడావుడు కదా, అవి ఇవి సర్దుకోవాలి కదా. మరి నేను వస్తానే.
వెళ్ళిరా.
అమ్మయ్యా, నాకు బాధ్యత తీరిపోయింది. అమ్మా.
అలా ఆ ఊరు విడిచి హైదరాబాద్ చేరాను. ఆ సమయంలోనే గంగాధరం గారి ఆఫీస్లో ఓ పార్ట్ టైం పనికి కుదిరాను. నా కథ తెలుసుకున్న గంగాధరం గారు నాకు అండగా నిలిచారు. నేను తిరిగి ఈవినింగ్ క్లాసెస్లో చదవడం మొదలుపెట్టాను. డిగ్రీ, లా, జీవితం ఇలా ఒక్కొక్క పేజీ చదువుకుంటూ పోయాను. పది మందికి ఆదర్శం కావాలి. నాకు జరిగిన మోసం, దగ, వంచన, అవమానం నా కళ్ళెదుట ఏ స్త్రీకి జరగకూడదనే ఆశయానికి ప్రారంభం అక్కడే జరిగింది. గంగాధరం గారు నా పట్ల చూపిన అభిమానం నా జీవిత ప్రమాణాన్నే మార్చేసింది.
నేను ఒకనాటి అమాయకత్వపు రాజీ నుండి లాయర్ రాజేశ్వరిగా మారడానికి కారణం గంగాధరం గారు నాలో పెంపొందించిన ఆత్మవిశ్వాసం, జీవితం నేర్పిన పాఠం. నీ చిన్నతనంలో నీకు తెలియని వయసులో జరిగిన విషయాలు ఇవన్నీ నీకు చెప్పాలని ఎన్నోసార్లు ప్రయత్నించాను. నాకు అవకాశమే దొరకలేదు.
దొరకలేదు కాదమ్మా, నేనే మూర్ఖత్వంతో నీ బాధను అర్థం చేసుకోలేదు. చిన్నప్పుడే శ్రీనివాసరావు మామ ఇంట్లో ఉండిపోవాల్సి వచ్చింది. ప్రభావతి అత్తయ్య, మిగతా ఇరుగు పొరుగు వాళ్ళ మాటలు నా మనసులో బలంగా నాటుకుపోయాయి. కళ్ళు మూసుకుపోయిన ఒక కన్నతల్లి నిర్లక్ష్యమే అంజలి అనాథగా పెరగడానికి కారణమని ఈ మాటలు నాకు పదే పదే వినపడుతూ ఉండేవి. అందుకే నీ మీద ద్వేషం పెరిగిపోయిందమ్మా.
ఆ వయసులో నీ మనసులో నాటుకుపోయిన అభిప్రాయాలు మనిద్దరి మధ్య దూరాన్ని పెంచేశాయి. నేనేమిటో, నా బాధ ఏమిటో ఇన్నాళ్లకు నీకు చెప్పే అవకాశం నాకు దొరికింది. ఇప్పుడైనా, కనీసం ఇప్పటికైనా మన మధ్య దూరం కరిగిపోతే నేను ఇన్నాళ్లు పడ్డ కష్టాల్ని మర్చిపోగలుగుతాను అంజలి.
అమ్మా, నువ్వేంటో అర్థమయ్యా కూడా ఇంకా నా పంతాలు అలాగే ఉండిపోతే నేను మనిషిని కాదు. అమ్మా, నా తప్పుల్ని క్షమించి నన్ను ఆదరించగలవా?
అంజలి, కోరిన వరం తీరుతుంది. ఇంకా ఈ క్షమాపణలేంటి? నువ్వెప్పటికీ నా ప్రాణం రా.